తెలంగాణలో సంపూర్ణ రుణమాఫీకి కాంగ్రెస్ సర్కార్ సర్వం సిద్ధం చేస్తోంది. తెలంగాణలో రేషన్ కార్డు, ఆధార్ లింకేజ్కి టెక్నికల్ సమస్యలతో రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్ చెప్పనుంది. దీనికోసం వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి ఫైనల్ లిస్టును సిద్ధం చేశారు. దీంతో ఇక రేపో మాపో తెలంగాణ రైతులకు తీపి కబురు రేవంత్ సర్కార్ చెప్పనుంది.
తెలంగాణలో రైతు రుణమాఫీ అంశం ఇంకా నానుతూనే ఉంది. ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేసి తీరుతామని సీఎం రేవంత్ ప్రకటించారు. చెప్పిన విధంగానే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను నాటికి మూడు విడతలుగా రుణమాఫీని అమలు చేశారు. జూలై పద్దెనిమిదో తేదీ మొదటి విడతగా లక్ష రూపాయల స్లాబ్ వరకు ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలను పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతుల ఖాతాల్లో వేసింది. జూలై ముప్పై తేదీ రెండో విడతగా ఒక లక్ష నుంచి లక్షన్నర రూపాయలను ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మందికి రుణమాఫీ చేసింది. ఇక చివరి విడత రుణమాఫీని ఆగస్టు పదిహేనున రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది. ఇలా కేవలం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే దాదాపు ఇరవై రెండు పాయింట్ మూడు ఏడు లక్షల మంది రైతుల కుటుంబాలకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది. అయితే ఇంకా రాష్ట్రంలో రుణమాఫీ అందని రైతులు మిగిలారు. దీంతో ఇదే అంశాన్ని ప్రతిపక్షాలు పదే పదే రేవంత్ సర్కార్ను టార్గెట్ చేశాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇప్పటివరకు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినప్పటికీ వివిధ కారణాలతో రైతులకు రుణమాఫీ జరగకపోవడం ప్రభుత్వానికి సవాల్గా మారింది. దీన్ని గుర్తించిన సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ సంపూర్ణంగా అమలు కాకపోవడానికి గల కారణాలు గుర్తించి తక్షణమే అమలు చేయాలని ఆదేశించారు. దీంతో గత నెల రోజులుగా క్షేత్రస్థాయిలో వ్యవసాయ, రెవెన్యూ అధికారుల పరిశీలనలో నాలుగు ప్రధాన కారణాలు గుర్తించారు. రేషన్ కార్డు లేకపోవడం, బ్యాంక్ అకౌంట్తో ఆధార్ లింకేజ్ లేకపోవడం, కుటుంబ నిర్ధారణ జరగకపోవడం, ఆధార్ కార్డు బ్యాంకులలో టెక్నికల్ సమస్యలు గుర్తించారు. దీంతో గ్రామాల వారీగా వ్యవసాయ అధికారులు పరిశీలించి తుది జాబితా తయారు చేశారు. ఇప్పటివరకు రుణమాఫీ కాని రైతులకు గుడ్ న్యూస్ చెప్పేందుకు రేవంత్ సర్కార్ సర్వం సిద్ధం చేసింది. క్షేత్రస్థాయిలో రేషన్ కార్డు లేని రైతుల లెక్కలను ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణ వ్యాప్తంగా నాలుగు లక్షలకు పైగా రుణమాఫీ కాని రైతులు ఉన్నట్లు గుర్తించింది. అంతేకాకుండా గ్రామాల వారీగా రేషన్ కార్డు లేని రైతు కుటుంబాల నిర్ధారణ పూర్తి చేయడంతో పాటు ఆధార్, బ్యాంక్ అకౌంట్లో పేర్ల తప్పులు, టెక్నికల్ సమస్యలు సరిచేసినట్లు సమాచారం. ఇలా ఆధార్ లింకేజ్ బ్యాంకులో సాంకేతిక కారణాలు ఉన్నవారు లక్షా ఇరవై వేల మంది ఉన్నట్లు గుర్తించి వాటిని సరిచేశారు. ప్రస్తుతం రేవంత్ సర్కార్ వద్ద రుణమాఫీ కాని రైతుల పూర్తి జాబితా ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏకంగా పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినప్పటికీ రేవంత్ సర్కార్కు రావాల్సిన క్రెడిట్ రాలేదు. దీంతో వాస్తవాలు గ్రహించి రుణమాఫీ అందిన రైతులకు కూడా ఉన్న అడ్డంకులను తొలగించి సంపూర్ణ రుణమాఫీ చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ సిద్ధమైంది.